తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవి కోసం అమ్మా కరుణించవే మాయమ్మ అమ్మా కాపాడవే మాయమ్మ అమ్మా కరుణించ మాయమ్మ అమ్మా కాపాడ విమాయ పుష్పం ధూపం దీపం నైవేద్యం కామాక్షి అంటూ కొలిచే కాంచీపురగరం మీనాక్షి నిన్నే కొలిచే నగరం కామాక్షి అంటూ కొలిచే కాంచీపురగరం మీనాక్షి కొలిచే కొలి నగరం అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా అష్టాదశ పీఠాలను నీవే అధిష్టించినావా అర్ధ గైకొని నీవే వైనావా అమ్మా కరుణించ వె మాయమ్మా అమ్మా కాపాడవెమాయమ్మా తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చే మమ్మ దేవి నీ కోసం దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైలా క్షేత్రం దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైలా క్షేత్రం అమ్మా కరుణించ మాయమ్మ అమ్మా కాపాడవి మాయమ్మ తాంబూలం పుష్పం రూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవి నీ కోసం శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి శంకర దేవుని జటాజూటమున విరిసిన మా తల్లి శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి శంకర దేవుని జటాజూటమున విరిసిన మా తల్లి అమ్మా కరుణించ మాయమ్మ అమ్మా కాపాడ మాయమ్మ తాంబూలం పుష్పం దూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవి కోసం మా మనసారా సారా ఇచ్చే మమ్మ దేవిని కోసం